సన్నబియ్యం పంపిణీకి రెడీ. వచ్చే నెల నుంచి రేషన్ షాపుల ద్వారా జనానికి స్టాక్ పాయింట్లకు చేరుతున్న రైస్. కొత్త కార్డులతో కలిపి ఏడాదికి 22 లక్షల టన్నులు అవసరమని అంచనా. పోయిన అక్టోబర్లో సన్నబియ్యం అన్నారు, ఈ జనవరిలో సన్నబియ్యం అన్నారు, ఇప్పుడు ఇది మార్చి 20వ తారీఖు వచ్చేసింది. మళ్ళీ వచ్చే నెలలో సన్నబియ్యం అంటాను. రేపు ఓ శ్రీ రేపురా అన్నట్టు ఉంటుంది ప్రతిరోజు. కాబట్టి ఇది వచ్చే నెల ఇస్తారా మళ్ళీ ఓ శ్రీ రేపురా అని గతంలో తెలంగాణలో పల్లెల్లో గోడల మీద రాసేది, దయాలొత్తనే అటు ఇంటికని ఓ శ్రీ రేపురా అని రాసేది. మరి ఓ శ్రీ రేపురా లెక్కలైనా నిజంగా వచ్చే నెలన్న ఈ సన్నబియ్యం ఇస్తారా అయ్యరా చూద్దాము. 22 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారట. కొత్త రేషన్ కార్డులు పాత రేషన్ కార్డులు అన్నీ కలిపి 22 లక్షల మంది కొత్త రేషన్ కార్డులతో కలిపి ఏడాదికి 22 లక్షల టన్నుల అవసరమని అంచనా వేస్తాను. 22 లక్షల టన్నుల అవసరమట కొత్త రేషన్ కార్డులు పాత రేషన్ కార్డులు కలిపి.